హోమాలో చేసి ఉంచారు. యజ్ఞ క్రతువు అనేటటువంటిది అంత సామాన్యమైనది కాదు, మీరు బాగా గుర్తించాలి. సనాతన ధర్మంలో యజ్ఞానికి ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. యజ్ఞం చేస్తాను అని సంకల్పం చేసి ఒక యజ్ఞశాల నిర్మాణం చేసి ఆ యజ్ఞానికి ఒక వేది తయారు చేశారనుకోండి, వెంటనే దేవతలు అక్కడికి వచ్చి కూర్చుంటారు. ఎందుకు కూర్చుంటారు అంటే వాళ్ళు హవిస్సు ప్రత్యక్షంగా తింటారు. నేను నాలుగు అరటిపళ్ళు అక్కడ పెట్టి నైవేద్యం పెట్టాననుకోండి, ఏమో పరమభక్తి తత్పరులైతే నేను చెప్పలేను, కానీ సామాన్య సిద్ధాంతంలో దేవతలు పదార్థం వంక చూస్తారంతే, వాళ్ళ చూపు చేత ఎంగిలి చేస్తారు తప్ప అది తీసి నోట్లో పెట్టుకోరు. వాళ్ళు నోట్లో పెట్టుకోవాలి అంటే ఒక్క యజ్ఞంలో హవిస్సునే తింటారు. నన్ను మీ ఇంటికి భోజనానికి పిలిచారనుకోండి, కోటేశ్వరరావు ఇవాళ మా ఇంట్లో భోజనం చేయండి అన్నారనుకోండి, వస్తానమ్మా మీ ఇంటికి భోజనానికి వస్తాను, మధ్యాహ్నం ఒంటి గంటకు వస్తాను తల్లి అన్నాను. ఇప్పుడు మీరు వడ్డించేసి కూర్చుంటారా? కూర్చోరు. నేను మీ ఇంటికి రావాలి, వచ్చిన తర్వాత అయ్యా కాళ్ళు కడుక్కోండి, చేతులు కడుక్కోండి, ఓ తువ్వాలు పట్టుకొస్తారు, తుడుచుకున్న తర్వాత మీ భార్య గారు బాగున్నారా, పిల్లలు బాగున్నారా, ఏదో కుశలం అడిగి వడ్డించేసేయమంటారా అని అప్పుడు వడ్డన చేస్తారు. నేను తినడానికి వస్తున్నాను అంటే తిన్నగా వచ్చి విస్తర మీద పడిపోతాను అనేది అని అర్థం. అంతకన్నా ముందు వచ్చి కూర్చుంటాను. రామాయణంలో ఒక మాట అంటాడు, ఇష్టింతేహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అధర్వశిరసి ప్రోక్తై మంత్రై సిద్ధాం విధానత అంటాడు ఋష్యశృంగుడు. ఓ దశరథ మహారాజా, నీకు సంతానం కలగడం కోసం నేను ఇప్పుడు అథర్వ శిరసి మంత్రములతో అనుసంధానం చేసి యజ్ఞం చేస్తున్నానన్నాడు. ఇప్పుడు ఆ యజ్ఞంలో హవిస్సు తినడానికి దేవతలందరూ వచ్చి అక్కడ కూర్చున్నారు. అప్పుడు వాళ్ళందరూ రావణుడి గురించి మాట్లాడుతుంటే ఏతస్మిన్నంతరే విష్ణురూపయాతో మహద్యుతి శంఖచక్రగదాపాణి పీతవాస జగత్పతి, ఆ మధ్యలోకి విష్ణు భగవానుడు ఆవిర్భవించాడు. ఆయనని ప్రార్థన చేస్తే రామావతారం వచ్చింది. అంటే ఒక యజ్ఞం జరుగుతోంది అంటే ముందు దేవతలు వచ్చి అక్కడ కూర్చుంటారు. అందుకే యజ్ఞశాలకి ఒక్కసారి ప్రదక్షిణం చేస్తే చాలు విశేష ఫలితం. అందున కపిలతీర్థంలో అన్ని హోమాలు జరిగి ఉన్నాయి. జరిగి ఉన్న ప్రాంగణాన్ని రేపు తొక్కి అందులో స్నానం చేసి ఒక దీపాన్ని వెలిగిస్తే దేవతలు పితృదేవతలు కూడా సంతోషిస్తారు. అంత గొప్ప క్షేత్రం మనకి కపిలతీర్థం. సరే, వెంకటాచలం వెంకటేశ్వర ప్రభువు గురించి నేను ఎంత చెప్పినా తక్కువే. అటువంటి స్వామి కొండ మీద వెలిసి ఉన్నాడు. అటువంటి క్షేత్రంలో ఇటువంటి కార్యక్రమాన్ని చేసుకోవడానికి అవకాశం కలిగి ఉండడం స్థానికులకి మరింత అద్భుతమైనటువంటి విశేషం. కాబట్టి కార్తీక కార్తీక మాసాన్ని మనం ధన్యం చేసుకోవడానికి తెల్లవారిందో ఒక పరమాద్భుతమైనటువంటి అవకాశం. ఒక క్షణకాలాన్ని కూడా దుర్వినియోగం చేసుకోకుండా ఆత్మోద్ధరణ కోసమని ఎవరికి వారు ప్రయత్నించవలసినటువంటి సమయం. అందుకే కార్తీక మాసానికి అధిదేవతగా ఎవరు ఉంటారు, ఎవరు అందుకుంటారు ఈ పూజల్ని, ఎవరు ఈ పూజ తీసుకుని సంతోషిస్తారు, ఎవరు ఈ పూజ చేత అనుగ్రహిస్తారు అన్నారు. ఈ కార్తీక మాసానికి అధిదేవతలుగా దామోదరుడు, త్రయంబకుడు. అందుకే నిన్న నేను మీతో మనవి చేసింది, దీపం పెట్టినప్పుడు దామోదరమావాహయామి అనైనా అనాలి, లేదా కనీసంలో కనీసం త్రయంబకమావాహయామి అనైనా అనాలి. ఈ రెండిటిలో ఎవరో ఒకరిని ఆవాహన చెయ్యాలి, ఆ దీప రూపంలో ప్రకాశించమని అడగాలి. సరే, ఆ శ్లోకం చెప్పాలి. ఇక దామోదరుడు అన్న పేరు ఎవరు, ఎవరికి అన్వయం అవుతుంది అంటే దామోదర శబ్దం చేత రెండు రకాలుగా ప్రకాశించేటటువంటి విష్ణు స్వరూపం చెప్పబడుతుంది. ఒకటి, ఈ ఉదర భాగమునందు తులసిమాలల చేత అలంకృతమై ఉన్నవాడెవడో వాడు బాహ్యమునందు మాంసనేత్రానికి దొరుకుతాడు. మీరు ఈ కంటితో చూడచ్చప్పుడు దామోదరుణ్ణి. కడుపుకి అడ్డంగా తులసిమాల వేసుకుంటాడు, లేదా తులసిమాల కడుపుకి కట్టుకుని ఉంటాడు. అలా ఉన్నవాణ్ణి దామోదర అని పిలుస్తారు. తిరుపతి పట్టణవాసులకి ఇదొక పెద్ద అదృష్టం. గోవిందరాజస్వామి వారి దేవాలయానికి వెడితే కుంచం తలకట్టున పెట్టుకుని ఇలా పడుకుని ఉంటాడు. పడుకుని ఉంటే ఆయన నాభికమలంలోంచి చతుర్ముఖ బ్రహ్మగారు ఉంటారు. పాదాల దగ్గర శ్రీదేవి భూదేవి ఉంటారు. మధుకైటభులన్న రాక్షసులు తపస్సు చేస్తూ ఉంటారు. పెద్ద అంతరాలయం. కడుపుకి అడ్డంగా తులసిమాలలు వేసుకుని పడుకుని ఉంటాడు. అందుకే అసలు కార్తీక మాసంలో విశేషమైనటువంటి ఫలితాలను అనుగ్రహించేటటువంటి దామోదర దర్శనం అంత పెద్ద స్వరూపంగా, ప్రతినిత్యము అలాగే అలంకారమయ్యేటటువంటి రూపంగా దర్శనం చెయ్యడానికి యోగ్యమైన రూపం.